ఆళ్ళగడ్డ నుంచి బయలుదేరాం ఫ్రెండ్స్. ఇప్పుడే మేము అహోబిలంకు దగ్గరలో ఉన్నాము. అంటే ఫారెస్ట్ ఏరియాకు ఎంటర్ అయ్యాము ఫ్రెండ్స్. ఇప్పుడు మేము ఈ దగ్గర దగ్గర ఈ నుంచి ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది గాయస్, అంతే, అంతకు మించి ఎక్కువ ఉండదు అనుకుంటున్నా. ఇప్పుడు వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ప్రజెంట్ చీకటిగా పడుతుంది, కానీ గమ్యస్థానానికి చేరాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఆ కనపడేదే గాయస్ అది అహోబిలం, దిగువ అహోబిలం. అదే కనపడేదే లైటింగ్ ఉన్నాయి కదా, అదే దిగువ అహోబిలం. వెళ్తున్నాం. సో ఇప్పుడైతే అక్కడికి వెళ్తాము. అక్కడికి వెళ్ళి దగ్గరలో ఏదైనా సరే ఒక టిఫిన్ ఏదైనా అందుబాటులో ఉంటే మేము తినేసి అటు నుంచి అటే మళ్ళీ బయలుదేరుతాం గాయస్. ఇది కొత్తగా రూట్ వేసారు. అప్పుడైతే సింగిల్ రూట్ ఉండేది రోడ్డు, ఇప్పుడు డబల్ వే వేసారు. మధ్యలో చెట్లు నాటడానికి అంతా సిద్ధం చేశారు. ఇది ఒక అడవి ప్రాంతం గాయస్. ఇది ఒక ఊరు విలేజ్. ఇది ఒక అంటే అహోబిలం అనేది కూడా ఒక విలేజే. ఈ విలేజ్లో టెంపుల్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి అంటే మా వెళ్తూ ఉంటే ఇక్కడ దారి మధ్యలో ఇద్దరు ముగ్గురు ముగ్గురు వ్యక్తులు కనబడ్డారనమాట. ఎందుకని అడిగితే వాళ్ళు గేట్ పాస్ అంట. అంటే మనం వెహికల్ ఎంట్రింగ్ అయితేనే బైక్ ఇంత, కార్కి ఇంత, ఇట్లా ట్రాక్టర్కి ఇంత, ఇట్లా I mean వేరే వేరే గాడి బండ్లకు సపరేట్ సపరేట్గా అది గేట్ పాస్ కట్టాల్సిందనమాట. మనము మనం కడితే వాళ్ళు మనకు ఒక రిసిప్ట్ అనేది ఇస్తారనమాట. అలా మనం ఇచ్చాము, మళ్ళీ తీసుకున్నాము గాయస్. ఇటు నుంచి ఇట్లా స్ట్రైట్ పోతే అహోబిలం అంటే నరసింహస్వామి ఓవిలేసుని గుడి వస్తుంది అనమాట. మనం అక్కడ వెళ్ళకుండా మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళాలన్నమాట. మనం లెఫ్ట్ సైడ్ వెళ్తున్నాం. ఇవన్నీ హోటల్స్ గాయస్. మనం ఇలా వెళ్తే మనం ఎగువ అహోబిలానికి వెళ్తాం అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, మేము అహోబిలం వచ్చాము. ఆ, మాకు దర్శనం చేసుకుని కానీ పాలటే నరసింహస్వామి కాడికి పోతున్నాము.
సో ఇప్పుడు మనం దగ్గరలో హోటల్ ఎక్కడ ఉందో చూద్దాము.
ఈరోజు ఇక్కడ నైట్ ఇక్కడ చిన్న పొలంలో స్టే చేస్తాము, లేదంటే కొద్దిసేపట్లో బయలుదేరుతాం. ఇక్కడ ఇద్దరు హోటల్స్ ఉన్నాయి కదా, అక్కడ ఏదైనా తినేసి వెళ్తాము ఫ్రెండ్స్. నేను మా బావ కొంతమంది రిలేటివ్స్ వచ్చాము, అందరూ పోతాం ఫ్రెండ్స్. మొత్తం మీకు వీడియో మొత్తం తీసి మేము చూపిస్తాం ఫ్రెండ్స్.
కేవలం ఏడు నిమిషాల్లోనే ఎంతసేపైనా ఎండలోకి వెళ్ళండి.
గ్లో అండ్ లవ్లీ ముప్పై విటమిన్ క్యాప్సూల్స్ యొక్క పవర్తో చర్మం వరకు పెడుతుంది. ఎండ యొక్క డల్నెస్ నుండి సురక్షితనిచ్చి చర్మానికి హెచ్డి కాంతి ఇస్తుంది. ఇప్పుడు ఎండలో రెట్టింపు కాంతి. మీ షాంపూ డాండ్రఫ్ ని తొలగించి జుట్టు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే టిఫిన్ తిన్నాము. హోటల్స్ ఇదో ఇది దిగువ అహోబిలం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మొత్తం ఇటువైపు అయితే కార్లు వచ్చాను ఫ్రెండ్స్. ఇటువైపు మొత్తం పోతే ఇవన్నీ అన్న సత్రాలు, ఇవన్నీ అవే ఫ్రెండ్స్, మొత్తం అన్న సత్రాలు ఇవన్నీ.
గాయస్, మొత్తానికైతే మేము టిఫిన్ తినేసాము. ఇంకా తినేసి ఇక దిగువ అహోబిలం నుంచి ఎగువ అహోబిలానికి బయలుదేరాము ఫ్రెండ్స్. యాక్చువల్గా వచ్చేసి అక్కడ మేము స్టే చేద్దాం అనుకున్నాము. స్టే చేసి ఎర్లీగా మళ్ళీ మూడు ఆ టైంలో బయలుదేరదాం అనుకున్నాము. కానీ నైటు అక్కడే స్టే చేయాలని ఫిక్స్ అయ్యాము. అంటే పావన నరసింహ అని టెంపుల్ దగ్గర పాములేటి నరసింహస్వామి అంటారు, అక్కడ మేము స్టే చేయాలని ఫిక్స్ అయ్యాము. అందుకనే సో వెళ్తున్నాము. కానీ ఈ కార్లు ఉన్న కాబట్టి మీకు లైటింగ్ ద్వారా చూపించగలుగుతున్నాను. కానీ నేను లైట్స్ ఇలాంటి ప్రొటెక్షన్ ఏం తీసుకొచ్చుకోలేదు. బట్ నాకు వీలైనంత వరకు మీకు నేను చూపిస్తాను. ఇక్కడ రోడ్లో చూసారా ఫ్రెండ్స్, హెచ్చరిక బోర్డులు కనపడుతున్నాయి. మలుపులు చాలా మలుపులు ఉన్నాయి. మనకు ఫారెస్ట్ ఏరియాల నుంచి కొంచెం హెచ్చరిక కూడా పెట్టారు, ఇక్కడ వన్యప్రాణులు ఉన్నాయని. సో మనం దేనికి హానికరం కలిగించవద్దు ఫ్రెండ్స్. మనం అదో ఎగువ అహోబిలం బోర్డు కూడా చూశారు కదా గాయస్. వెళ్తున్నాము నాన్ స్టాప్గా బండ్లు ఏమో వస్తూనే ఉన్నాయి గాయస్. అది కాక తెల్లారితే స్వాతి నక్షత్రం అంట. స్వాతి నక్షత్రం అంటే I mean ఎక్కడెక్కడ నుంచో వస్తారనమాట. ఇది గాయస్, ఇది ఈ రూట్ అనేది ఇది ఇక్కడ నుంచి అది బోర్డు కదా కనపడింది కదా, అక్కడ నుంచి మీరు ఇక్కడ ఇప్పుడు అదో అదో గాయస్ అది కనపడుతుంది కాడ నుంచి మీరు ఇక్కడ పావన నరసింహ అంటే పాములేటి నరసింహస్వామికి బండ్ల నుంచి కూడా పోవచ్చు అనమాట. ఇప్పుడు నైట్ టైం ఓవర్ టైం అయింది కాబట్టి ఇక్కడ అలో చేయరనమాట. ఇక్కడ నుంచి మనం I mean బైక్స్లో కార్లలో కూడా వెళ్ళొచ్చు అనమాట. మనం నడిచి వెళ్ళాలనుకుంటున్నాం కాబట్టి మనం ముందుకు వెళ్దాం గాయస్. ఇక్కడ నుంచి ఇంకా ఒక కొద్దిగా దూరం ఉంది, అక్కడికి వెళ్ళినాక అక్కడ మనం కార్ పార్క్ చేసి అక్కడ నుంచి వెళ్దాము.
ఉన్నారు ఉన్నారు. వాటిని ఈయన పెడదామా బాగా?
ఇక్కడ ఇప్పుడు ఇక్కడ దాకానే అలా ఉంటాయి కార్స్. సో మనం ఇక్కడే ఇక్కడే పార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి నడిచి వెళ్ళిపోదాం గాయస్.
ఏడది ఇటు పోతావు నువ్వు? అన్ని అడే పెట్టింటారు.
తీస్తలే వాళ్ళు వచ్చలేరా?
అక్కడ అక్కడ దాకానే ఉంటాయి, అక్కడ నుంచి అలో ఉండదు. అదే మనకు అన్ని అడ్డం పెట్టేశారు కదా.
పోలీసులు పోలీసులు ఉన్నారు లేదు ఫస్ట్.
సో మనం ఇక్కడ ఎక్కడో ఒక చోట కారు అనేది పార్క్ చేసుకొని
లేరు కదా.
ఏడ పెడతారు?
మనం ఇక్కడ నుంచి ఇక అలా వెళ్ళిపోదాం గాయస్.
పోయింది పోని పోని పోని.
అది అంటే అంటే అవి వస్తున్నాయి కదా, మనం ఎందుకు పంపించలేదు అనుకో వాళ్ళు అంటే ఎల్లిగా నిన్న వెళ్ళింటారు వాళ్ళు. నిన్న వెళ్ళిన వాళ్ళను ఈరోజు ఎస్టర్డే వెళ్ళిన వాళ్ళని ఈరోజు అలో చేస్తారనమాట బయటికి. మళ్ళీ ఇప్పుడు ఎవరిని పంపించారనమాట. I mean VIPs ఇలా తెలిసిన వాళ్ళని మాత్రమే దానిలోకి పాస్ ఎంట్రీ ఉంటుంది అనమాట, మనకు ఉండదన్నమాట. సో మనం సైడ్ పార్క్ చేసేసుకొని ఇంకా వెళ్దాం. సో గాయస్ ఇప్పుడు వచ్చేసి అక్కడ పార్క్ చేసి వచ్చాము. వచ్చిన తర్వాత ఎగువ అహోబిలానికి ఎంటర్ అయ్యాము. ఎంటర్ అయినాక ఈ స్టెప్స్ అనమాట. మీకు లైటింగ్ లేదు కాబట్టి మీకు నేను చూపించలేకపోతున్నాను. The guys వచ్చేసాము. ఇదే ఎగువ అహోబిలం స్వామి టెంపుల్ అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ఎగువ అహోబిలానికి వచ్చాము.
మీకు లైటింగ్ కనపడుతుంది కదా గాయస్.
గుళ్ళన్నీ క్లోజ్ క్లోజ్ అయ్యాయి, దేవస్థానం అన్నీ.
ఇప్పుడు క్లో గుళ్ళన్నీ క్లోజ్ అయ్యాయి
ఈ నుంచి ఇక ఒక ఎనిమిది ఎయిట్ కిలోమీటర్స్ దాకా అడవిలో నడుస్తారు ఫ్రెండ్స్, ఫారెస్ట్ ఏరియాలో. అక్కడికి పోతే పాములేటి నరసింహస్వామి ఉంటాడు. మీకు అంతా చూపిస్తాను, నాకు వీలైనంత వీడియో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్.
గాయస్. ఆ తేరు అనమాట నరసింహస్వామిని ఊరేగించడానికి ఉపయోగిస్తారు తిరునాళ్ళ అప్పుడు. I mean సంవత్సరానికి ఒకసారి వాళ్ళకు ఏదైనా ఫంక్షన్ ఏదైనా జరిగినప్పుడు అలాంటి కార్యక్రమాలకు ఉపయోగిస్తారు. మన ఇక్కడ నుంచి ఇటు సైడ్ నుంచి ఒక దారి ఉంటుంది గాయస్. ఆ దారి గుండా మనం బయటికి వెళ్ళాలి. సో ఇక్కడ హెచ్చరిక బోర్డు కూడా పెట్టారు కదా గాయస్, చూడండి. అంటే ప్లాస్టిక్ వస్తువులు ఇలాంటివి ఏదే కానీ షాంపూలు డబ్బాలు తీసుకోకూడదు అనమాట. వెయ్యి రూపాయలు జరిమానా ఉంటుంది తీసుకొని వెళ్తే. సో మనం త్వరలో నుంచి వెళ్ళాలి. వెళ్ళి ఇట్లా లెఫ్ట్ తిరిగితే మనకు ఒక చెక్కల వంతెన కనపడుతుంది.
ఇది చెక్కల వంతెన ఫ్రెండ్స్, ఇది చెక్కల వంతెనతో కట్టారు. మీకైతే కానరాదు, ఇది ఎగ్జాంపుల్ మీకైతే కానరాదు, కానీ అంత చెక్కల వంతెన.
ఆ వంతెన గుండా మనం సైడ్ గుండా వెళ్ళాలి. సో ఇప్పుడు నేను మీకు చూపించలేకపోయాను, మీకు మార్నింగ్ నేను చూపిస్తాను. ఇప్పుడు లైటింగ్ అంతా ఏం లేదు కాబట్టి సో మీకు చూపించలేకపోతున్నాను. పైగా ఇక్కడ కరెంటు కూడా లేదు గాయస్. అంతా కరెంటు సౌకర్యం కూడా లేదు. అంతా సోలార్ బ్యాటరీ సిస్టమ్ ద్వారా ఈ లైటింగ్ మనకు వెలుగుతూ ఉన్నాయి.
గోవిందా గోవిందా వంతెన ఫ్రెండ్స్ ఇదంతా.
ఇక్కడ నుంచి మనం వెళ్తాను గాయస్. ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి.
ఇక్కడ
చాలా అంటే ఏమేమి ఉన్నాయి, వాటర్ ఫాల్స్ ఇవన్నీ ఉన్నాయి గాయస్.
గోవిందా
ఇవన్నీ నేను మీకు మార్నింగ్ షూట్ చేసి చూపిస్తాను గాయస్.
గోవిందా. అది వాటర్ ఫాల్స్ ఫ్రెండ్స్. అది మీకైతే నేను నైట్గా వచ్చాను కాబట్టి కానరావడం లేదు, మీకు మార్నింగ్ చూపిస్తాను.
ఇవన్నీ చూపించిన తర్వాత ఇప్పుడు మీకు చూపించినా కానీ మీకు అంత కనపడవు. సో మీకు మార్నింగ్ నేను అన్నీ మొత్తం క్లారిటీగా చూపిస్తాను గాయస్.
ఇది the guys guys మొత్తానికైతే మనం అహోబిలానికి నుంచి ఇక్కడికి చేరుకున్నాం పావన నరసింహస్వామికి. అంటే I mean Pamuleti Narasimhaswamy అంటారు. ఇక్కడికి చేరుకున్నాం ఫ్రెండ్స్. పాములేటి నరసింహస్వామి అంటే ఇక్కడ అందరూ ఇక్కడ ఒంటి గంట అయింది ఫ్రెండ్స్. నైట్ ఒంటి గంట అప్పుడే టిఫిన్ అదే భోజనాలు టిఫిన్స్ అన్ని స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ వీళ్ళు చేసిన వంటలు అక్కడ దర్శనం చేసుకొని మార్నింగ్ వీళ్ళు తినేస్తారు గాయస్. ఇదిగోండి గాయస్, మార్నింగ్ అందరు దర్శనం చేసుకున్న వాళ్ళు మొత్తం ఇప్పుడు తింటూ ఉన్నారు గాయస్. అంటే అక్కడ స్వామిని దర్శించుకొని ఇక్కడ వచ్చేసి తినేసి మళ్ళీ మిగతా క్షేత్రాలకు వెళ్తారనమాట. స్వాతి నక్షత్రం అంటే తొమ్మిది క్షేత్రాలు తిరుగుతారనమాట అదే రోజే. అందులో ఇది ఒకటి గాయస్. ఫస్ట్ వచ్చి దర్శనం చేసుకోవాల్సినది ఇక్కడికే గాయస్. ప్రతి ఒక్క వాళ్ళు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాతనే మిగతా టెంపుల్స్కి వెళ్తారనమాట. చూడండి గాయస్, ఎంత అందమైన కొండల మధ్యలో వెలిసినాడో. అంటే ఇక్కడ ఎందుకంటే టెంపుల్ ఇక్కడ హిరణ్యకశిపుని నరసింహస్వామి హతమార్చిన తర్వాత ఇక్కడికి వచ్చి అదే I mean rest తీసుకున్నాడంట. ఇక్కడికి వచ్చి రెస్ట్ తీసుకొని ఇక్కడనే విగ్రహం వెలిచారంట అని అంటూ ఉంటారు గాయస్. చూడండి గాయస్, ఇదంతా ప్లేస్ ఎంత ఒకప్పుడు ఇది ఒక చిన్న టెంపుల్ మాదిరి ఉన్నది. ఇప్పుడు దాన్ని రేకులు ఇవన్నీ I mean జోడు చేసి ఇవన్నీ చేసి చాలా ఎక్కువ చేశారు ఇక్కడికి. చూడండి గాయస్ ఎలా చేశారో. అవి టెంకాయలు మొత్తం ఇక్కడ దొరుకుతాయి గాయస్. ఇదంతా ఉగ్ర ఉగ్ర ఉగ్రహ స్తంభము. ఇది ఈ ప్లేస్ అది అదిగో ఫ్రెండ్స్ ఉగ్రస్తంభం మొత్తం దర్శించుకుంటున్నారు గాయస్. ఇప్పుడు ఇది స్ట్రైట్ టెంకాయలు అన్నీ మనకి ఇక్కడే దొరుకుతాయి గాయస్. గాడీస్ ఎట్లా వస్తున్నాయి, బండ్లు ఎట్లా వస్తున్నాయి అనుకుంటున్నారా? బండ్లు రావడానికి కూడా దావ ఉంది ఫ్రెండ్స్. మనం బండ్ల ద్వారా గురించి కూడా రావచ్చు. ఇదైతే అందాజు ఒక సెవెన్ కిలోమీటర్స్ ఎయిట్ కిలోమీటర్స్ వస్తుంది. అది బస్సులు వచ్చే బస్సుల సౌకర్యం లేదు కానీ ట్రాక్టర్లు, కార్లు, బైక్స్ వస్తాయి ఫ్రెండ్స్. వాటి అట్లా రావాలంటే దగ్గర దగ్గర పద్దెనిమిది కిలోమీటర్లు అలా పడుతుంది. సో వీళ్ళు ఇట్లా దర్శించుకొని ఇట్లా చుట్టూ ఇట్లా తిరిగేసి ఒక్కొక్కరు ఒక్కొక్క కోరికలు కోరుకుంటారు.
ఫ్రెండ్స్, ఇది ట్రాక్టర్లు, బండ్లు, బాడీలు వచ్చే గాడి దావా.
నూట ఒక్క తిరుగుతామని కోరుకుంటారు. ఐదు తొమ్మిది ఇట్లా వాళ్ళ ఇష్టాలు ఫ్రెండ్స్ అవన్నీ చేసుకొని వస్తారు. ఇది ఇదే గాయస్.
ఇది వచ్చేసి
ఇది ఇది స్ట్రైట్ నేను చూపించినది బండ్లు రావడానికి రూటు. ఈ రూట్ గుండా బండ్లు మనకు వస్తాయి. అవి ఆల్రెడీ వచ్చేసాయి.
ఇది మనుషులు వచ్చేదావా. వస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్, నాన్ స్టాప్ వస్తూనే ఉన్నారు.
ఇది ఈ రూట్ వచ్చేసి మనుషులు నడుచుకుంటూ రావడానికి. అంటే I mean ఇక్కడ నుంచి మనం ఎగువ అహోబిలం నుంచి ఇటు వస్తే ఇది నడుచుకుని వస్తారు. నీకు నైట్ చూపిద్దాం అనుకున్నా కానీ నైట్ క్లారిటీ లేదు, నేను చూపించడానికి ఏం వీలు లేదు కాబట్టి మీకు చూపించలేదు. సో ఫైనల్గా నా దర్శనం అయిపోయింది. నేను మళ్ళీ రిటర్న్ బయలుదేరుతున్నాను. వస్తున్నప్పుడు మీకు ఏం చూపించలేకపోయాను, ఇప్పుడు అన్నీ చూపిస్తూ వెళ్తాను గాయస్. ఎంత ఆహ్లాదకరమైన ఈ యొక్క కొండల మధ్యలో ఎంత ఎంత బాగా కనపడుతుందో చూడండి గాయస్.
హాయ్ ఫ్రెండ్స్, ఇది లక్ష్మి మెట్ల గుండా పోతారు.
ఇది చెంచులక్ష్మి అమ్మవారు అనమాట. ఇక్కడ స్టెప్స్ ఉంటాయి.
ఫ్రెండ్స్
ఇక్కడ నుంచి మనం పైకి బయలుదేరితే చెంచులక్ష్మి అమ్మవారు గుహ నరసింహ కూడా ఉంటారు.
ఫ్రెండ్స్ ఇక్కడ చాలా డేంజరస్ ఉంది రోడ్డు, చూస్తున్నారు కదా. ఏ వానలు ఇంత పడి రోడ్ అంతా చాలా పాడైపోయింది. అయినా జనాలు చూడు ఏం వస్తున్నారు. నైటే తీద్దాం అనుకున్నాం వీడియో వీడియో నైట్ లేట్ అయింది ఫ్రెండ్స్, మాకు చాలా లేట్ అయిపోయింది. నైట్ ఇప్పుడు తీస్తున్నాము మేము టైం చెట్టు కాక. ఇప్పుడు పావ నరసింహ కాడ నుంచి పాలటే కాడ నుంచి ఆ పెద్ద అహోబిలానికి పోతున్నాం ఫ్రెండ్స్ మేము. ఇలానే ఎయిట్ కిలోమీటర్స్ దాకా పోవాలి ఫ్రెండ్స్, అప్పుడు పెద్ద అహోబిలం వస్తుంది. ఈ ఫారెస్ట్ ఏరియాలోనే మేము జర్నీ చేయాలి ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తున్నారు జనాలు, ఇంకా వస్తూనే ఉన్నారు. మేము నైటే వచ్చేసాము, వీళ్ళు ఇంకా వస్తూనే ఉన్నారు. అబ్బో జనాలు వస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్, ఇంకా వస్తూనే ఉన్నారు. ఆ రోజు క్లిప్ తీసా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి నేను ఒక హండ్రెడ్ శాతంలో ఒక ట్వంటీ పర్సెంట్ వచ్చింటాము, ఇంకా ఎయిటీన్ పర్సెంట్ అబోవ్ రావాల్సింది ఉంటుంది, పోవాల్సింది ఉంటుంది ఇంకా. ఇంకా వచ్చేసి ఈ దావలో జనాలు అయితే బాగానే వస్తున్నారు ఫ్రెండ్స్. ఈరోజు స్వాతి నక్షత్రం అనమాట, అంటే నెలకు ఒకసారి వస్తుంది. ఇక్కడ నెలకు ఒకసారి వస్తుంది కాబట్టి జనాలు అందరూ ఎక్కడెక్కడ నుంచి వస్తారు ఫ్రెండ్స్, చాలా దూరం నుంచి వస్తారు. ఇది నెలకు ఒకసారి వస్తుంది. చూసారు ఫ్రెండ్స్, ఈ వానలు పడి అంతా కొట్టుకొని పోయి ఎట్లా ఏ విధంగా ఉన్నాయి. దగ్గర రాకురా, అంత దూరం వద్దురా, దగ్గరకు వచ్చాను కట్ చేయ, అంత అంత దూరం వద్దు మరి దగ్గర. ఫ్రెండ్స్ జనాలు అయితే వస్తూనే ఉన్నారు భారీగా. చూడండి ఫ్రెండ్స్, ఇది ఫారెస్ట్ వాళ్ళు హెచ్చరికగా బోర్డు కూడా పెట్టారు. ఇక్కడ ఎర్రచందనం అడవిలో స్మగ్లింగ్ అన్ని జరుగుతుంటాయని, ప్లాస్టిక్ వస్తువులు ఇవన్నీ నివారణ జరగాలని వీళ్ళు బోర్డు కూడా పెట్టారు. Ahobilam C camp section, Ahobilam camp camp land. ఎర్రచందనం అడవులు మానవ జాతీయ సంపద, వాటిని కాపాడుకోవడం మనందరి బాధ్యత. అడవికి ముప్పు, మనకి ముప్పు, అన్ని ప్రాణులకు హాని తలపెట్టడం వద్దు. ప్లాస్టిక్ వాడకం పూర్తిగా నిషేధించబడినది. ఇది పావన నరసింహ గోవింద అక్కడక్కడ ఇట్లా బోర్డులు గుర్తు మార్కులు అటు రోడ్డు అలా పెడుతూ ఉంటారు. అట్లా అంటే మార్క్స్ అనమాట, ఎవరు మిస్టేక్ కాకుండా అలా పెడుతూ ఉంటారు. మధ్యలో మధ్యలో అక్కడక్కడ సెంటీమీటర్స్ మామూలుగా ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది ఏం కథ అవి కూడా రాశారు. మరి కనపడితే మీకు ఖచ్చితంగా నేను చూపిస్తాను ఫ్రెండ్స్.
చూసారా ఫ్రెండ్స్ ఎలా వస్తున్నారు, మస్తు వస్తూనే ఉన్నారు జనాలు, నాన్ స్టాప్గా వస్తూనే ఉన్నారు. ఈరోజు పార్టీ కాబట్టి మంచి రోజు కాబట్టి వస్తూనే ఉన్నారు. మార్క్స్ అవి కనపడాలి ఫ్రెండ్స్, కనపడితే ఏంది పురుగుందిడా. ఫ్రెండ్స్ మనం ఫైనల్గా చేరుకుంటున్నాము. ఇంకా వన్ పాయింట్ సిక్స్ మీటర్స్ ఉందంటే వన్ కిలోమీటర్న్నర ఉంది. కిలోమీటర్న్నర మనం పోతే ఇంకా గమ్యస్థానానికి కిందికి వెళ్ళిపోతాము. అక్కడ నుంచి ఇంకా కొన్ని టెంపుల్స్ ఉంటాయి, వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, లేదంటే మనం ఇంటికి వెళ్తాం. ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి ఈ చెట్లు మీకు కొంచెం చాలా మందికి తెలిసి ఉంటాయి, కొంతమందికి తెలిసి ఉండవు. వీటిని I mean తడికలు చేయడానికి ఏదన్నా గంపలు, ఈసర క్యాన్లు, షాట్లు ఇవి చేయడానికి ఉపయోగిస్తారు. ఇవి ఇవి మనకు చాలా వాటికి కూడా ఉపయోగపడతాయి. ఇవి దీనిలో ఎదురు బొంగులు అంటారు కొందరు, మరి ఇంకా ఎదురు కట్టెలు, కొందరు ఎదురు కర్రలు, ఇట్లా చాలా చాలా రకాలుగా మారుతుంటారు. చూడండి ఫ్రెండ్స్ అన్ని వేండాయి, మొత్తం ఫారెస్ట్ మొత్తం వేండాయి. అండ్ ఫ్రెండ్స్ చూసారు కదా, అవి వాటిని చూపించాలని మీకు ట్రై చేశాను. ఇప్పుడు కనపచ్చాయి దావ మధ్యలో, అవి ఇప్పుడు మీకు చూపించాను. అంటే ఉన్నాయి ఫ్రెండ్స్, కానీ దావ మధ్యలో లేవు. మళ్ళీ వాటి కోసం అడవిలోకి లోపలికి వెళ్ళాలని నేను మీకు చూపించలేదు, అవి కనపచ్చాయి చూపించాను. ఓకే ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మీకు ఏదన్నా ఇంట్రెస్ట్ కనపడితే మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే స్టెప్స్ వచ్చేసాయి. దీని నుంచి వన్ థౌజండ్ పైగా స్టెప్స్ ఉంటాయి. ఇప్పుడు మనం కిందికి వెళ్తున్నాము. ఈ నుంచి స్టార్ట్ అవుతాయి స్టెప్స్. మళ్ళీ మీకు డైరెక్ట్ కిందికి పోయినాక డైరెక్ట్ వీడియో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడే లెంత్ ఎక్కువైంది ఫ్రెండ్స్. మొత్తానికి మొత్తానికి ఆ పెద్ద ఎగువ అహోబిలం చేరుకుంటాము.
సో గాయస్ మొత్తానికి మనం వచ్చేసాము. కనపడుతుంది కదా, అక్కడికి వెళ్తే మనం సేఫ్ పాయింట్కి వెళ్ళిపోతాము.
సేవ్ పాయింట్లోకి వచ్చాము ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఎగువ అహోబిలం, అది టెంపుల్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి కనబడుతుంది మొత్తం అదంతా ఎగువ అహోబిలం టెంపుల్.
ఇక మొత్తానికి వచ్చేసాము మనం. మొత్తం స్టెప్స్ అన్ని దిగేసాము. ఉంటే ఒక ట్వంటీ స్టెప్స్ ఉన్నాయి.
ఇక్కడ నుంచి కిందికి వెళ్తే కొంచెం చదువు నడుచుకో.
ఇది గర్భ గర్భగుడికి ద్వారం ఇటు సైడ్ పోతే దగ్గర అనమాట. ఈ సైడ్ పోతే దగ్గర, మరి అటు సైడ్ నుంచి కూడా ఉప్పులు ఇట్లాంటివి ఏమైనా కావాలంటే కట్టి వాళ్ళ కోరిక అడుగుతారు, అవి నెరవేరుతాయి. నెరవేరినప్పుడు అలా చేస్తుంటారు ఫ్రెండ్స్ దీన్ని. మొత్తానికైతే మొత్తానికైతే మనం చివరికి గమ్యస్థానానికి వచ్చాము. ఇప్పుడు అక్కడ వాటర్ ఫాల్స్ ఉంది ఫ్రెండ్స్, అక్కడ చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇక్కడ ఇది వాటర్ ఫాల్, మొత్తం వాటర్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. ఇక్కడ నుంచి మొత్తం అలాగా మొత్తం వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇవన్నీ మొత్తం వాటర్ పైనుంచి వాన నుంచి మొత్తం ఇక్కడ వాటర్ చేరి ఇక్కడ నుంచి మళ్ళీ తగ్గు అలా వెళ్ళిపోతూ ఉంటాయి. ఎప్పటికీ ఇక్కడ నాకు తెలిసి ఎప్పటికీ ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ వాటర్. ఒక ఎండాకాలంలో టూ మంత్స్ వన్ మంత్ అంతే లేదు ఫ్రెండ్స్, ఎప్పటికి ఉంటాయి ఇక్కడ. అంతే ఫ్రెండ్స్. ఇక్కడ పోతే వరాహ ఇక్కడ టెంపుల్స్ చాలా పొలాలు ఇక్కడ ఇంటి వరకు వస్తాయి. ఇవి యాక్చువల్ గా పొలాలు నుంచి వస్తున్నాయి మొత్తం వాటర్. ఆ వంతెన కూడా అదే పోతే ప్రహ్లాదుడు, వరాహ, జ్వాల, ఉక్కు స్తంభము ఇలాంటి టెంపుల్స్ వెళ్ళొచ్చు బ్రో. అలాంటి మనం స్వాములు దర్శించుకోవాలంటే ఆ వంతెన ద్వారా పోవాలి. ఇప్పుడు ఆ జ్వాల కాడ నుంచి వచ్చే యొక్క వాటర్ ఇక్కడికి వస్తుంది ఫ్రెండ్స్ స్వామి. అది మ్యూజిక్ పెడదాం, పాట పెడదాం కదా అంతే పట్ట. ఆ వంతెన చెక్క వంతెన చూడండి ఫ్రెండ్స్ ఎలా వేశారు చెక్క వంతెన. సో అది చాలా రోజుల నుంచి కట్టారు, అది వంతెన సపోర్ట్ తో కట్టారు. దాని వాటి గుండా నుంచి మనం టెంపుల్ ముందరికి వెళ్ళాలి. ఈ వాటర్ ఇలానే చాలా దూరం ఉండాలి ఫ్రెండ్స్ ఇది.
పైన బొట్టు పెట్టుతావా?